హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఇంకెవరైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోలేదో సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ క్లిక్ చేసి పెట్టుకోండి. మనం చూస్తున్న రోడ్ అది వంద ఫీట్ల రోడ్డు. మనకు ఇంటి ముందు థర్టీ ఫీట్ రోడ్డు. ఈ ఇల్లు అయితే మనకు సేల్ కావడం జరిగింది. జీ ప్లస్ వన్ అండర్ కన్స్ట్రక్షన్లో ఉంది. మనకు జీ ప్లస్ వన్ అయితే కట్టిస్తారు. మొత్తం నూట నలభై గజాలు, ఈస్ట్ ఫేసు. మనం చూస్తున్న రోడ్ అది వంద ఫీట్ల రోడ్డు. అది చెంగిచెర్ల నుంచి Boduppal వెళ్ళే రోడ్. అది మనకు మంచి లొకేషన్లో ఉంటుంది. ఇంటి ముందు వచ్చేసి థర్టీ ఫీట్ రోడ్ ఉంటుంది. East face, G plus one, నూట నలభై గజాలు. ఇది లొకేషన్ వచ్చేసి Boduppal. మంచి లొకేషన్లో ఉంటుంది. హౌస్ అయితే అండర్ కన్స్ట్రక్షన్లో ఉంది. మనకి ఈ హౌస్ మొత్తం కంప్లీట్ కావడానికి ఒక ఎయిట్ మంత్స్ అయితే పడుతుంది. మనం చూసిన రోడ్ వచ్చేసి వంద ఫీట్ల రోడ్డు. ఆ రోడ్డుకు సెకండ్ బిట్ ఇల్లు వచ్చేసి. దీని ప్రైస్ వచ్చేసి మనకు జీ ప్లస్ వన్ అయితే కోటి యాభై ఐదు లక్షలు చెప్తున్నారు. ఓన్లీ గ్రౌండ్ ఫ్లోర్ అయితే కోటి ముప్పై ఐదు లక్షలు చెప్తున్నారు. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే స్క్రీన్ మీద కనిపించే మా నెంబర్స్కి అయితే కాల్ చేయండి. ఇంకైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోలేదో సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ క్లిక్ చేసి పెట్టుకోండి. నూట నలభై గజాలు, east face, G plus one, location వచ్చేసి Boduppal. Thank you everyone. Price వచ్చేసి కోటి యాభై ఐదు లక్షలు, G plus one. Thank you everyone.